సరే, ఇలా కాలం గడిచిపోతోంది. ఏమీ చేయడానికి పాలుపోక మరికొంతకాలం నిరీక్షించి దేవతల జాడ కనబడకపోవడం వలన ఆ ఆయుధాలనన్నింటినీ dadhichi maharshi ఏం చేశాడు? చూర్ణం చేసేశాడు. చూర్ణము చేసి తన దగ్గర ఉన్న పవిత్ర జలంలో వాటిని కలిపి మంత్రోచ్చారణతో వాటిని తన దేహంలో పదిలపరచాడు. చూడండి ఎంత గొప్ప పని చేశాడు. ఆ తరువాత నిరాఘాటంగా తన తపస్సు కొనసాగించాడు. మరికొంతకాలానికి దేవతలు వచ్చి వారి ఆయుధాలను అడిగారు. ఆయన జరిగినది చెప్పి తిరిగి ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నానని దేవతలకు చెప్పాడు. అయినా దేవతలు వెళ్ళిపోకుండా ఆయన చుట్టూ తిరుగుతూ ఆయుధాలను ఇప్పించమని కాళ్ళావేళ్లా పడసాగారు. ఈ వింత పరిస్థితి ఊహించిన dadhichi maharshi వారితో ఇలా అన్నాడు. మీ ఆయుధాలు కావాలంటే నన్ను సంహరించి మీ ఆయుధాలు తీసుకోండి అని వారికి మార్గాంతరం చెప్పాడు dadhichi maharshi. అమ్మ బాబోయ్, దేవతలు dadhichi చెప్పిన మార్గానికి నివ్వెరపోయారు. ఒక ఋషిని హత్య చేయడమా? ఋషి హత్య మేము చేయలేము. తమరే ఏదో విధంగా మాకు మా ఆయుధాలు ప్రాప్తింపచేయండి అని బతిమాలారు. ఇక ఏమీ చేయడానికి కుదరక వారు చూస్తూ ఉండగానే ఒక గొప్ప పని చేశాడు dadhichi maharshi. ఏం చేశాడు? dadhichi maharshi ఒక చితి పేర్చాడు. చితి వైపు అడుగులు వేస్తూ వెళుతున్నాడు. అశ్విని దేవతలు ఆశ్చర్యపోతున్నారు. ఇదేమిటి, మనం ఆయుధాలు ఇమ్మంటే ఈయన చితి పేర్చాడు, పైగా అటు వెళ్తున్నాడు, ఏం చేస్తాడు, మనని అందులోకి తోసేస్తాడా? అలా ఆలోచిస్తున్న అశ్విని దేవతలకు దిగ్భ్రాంతి కలిగే పని జరిగింది. తనకు తానే dadhichi ఆ చితిలో దూకాడు. ఆ మంటల్లో కాలిపోతున్నాడు. మరణిస్తూ ఇలా అన్నాడు dadhichi maharshi. మహర్షి చెప్పే ముందు ఏం చెబుతాడా, ఇక మన ఆయుధాలు మనకు తిరిగొచ్చేనా అని ఆలోచిస్తూ ఉన్నారు వాళ్ళు. అప్పుడు dadhichi ఇలా అన్నాడు బాధతో. దేహమంతా కాలిపోతోంది. ఆ బాధతోనే ఇలా అంటున్నాడు dadhichi maharshi. మీ ఆయుధాలు నా మాంసంలో ఎముకలతో కలిసిపోయి ఉన్నాయి. వాటిని బ్రహ్మదేవుని ప్రార్థించి మీ ఆయుధాలుగా తయారు చేసుకోండి. మీకు శుభమగుగాక, మీకు శుభమగుగాక. మీ వలన మీ వలన ధర్మము రక్షింపబడుగాక, మీ వలన ధర్మము రక్షింపబడుగాక అని చెప్పి ఆ మంటలలో తనకు తాను ఆహుతి అయిపోయాడు dadhichi maharshi. అదండి dadhichi చేసిన మహా త్యాగము, ప్రాణత్యాగము. అశ్విని దేవతలు జరిగిన దాన్ని నివ్వరిపోయి చూస్తున్నారు. ఇంతలో బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై dadhichi maharshi ఎముకలను అస్త్రశస్త్రాలుగా మలచి దేవతలకు ఇచ్చాడు. మహర్షి వెన్నెముకను, మహర్షి యొక్క dadhichi maharshi యొక్క వెన్నెముకను జాగ్రత్తగా వినండి, వజ్రాయుధంగా మలచి, dadhichi maharshi యొక్క వెన్నెముకను వజ్రాయుధంగా మలచి బ్రహ్మదేవుడు ఇంద్రునికి ఇచ్చాడు, ఇంద్రునికి ఇచ్చాడు. తరువాత దేవదానవ యుద్ధంలో ఆ వజ్రాయుధం ఎంతో బలిష్టమైన పటిష్టమైన ఆయుధంగా ఎందరో దానవ వీరులను సంహరించింది. వృత్రాసురుని సంహరించడంలో ఇంద్రుడు ఈ వజ్రాయుధాన్నే ఉపయోగించాడు. పర్వత శ్రేణులు ఒకప్పుడు రెక్కలతో భూమిపై తిరుగుతూ జననష్టం కలిగిస్తూ ప్రజలను భయభ్రాంతులను చేస్తూ ఉంటే ఇంద్రుడు ఈ వజ్రాయుధంతోనే వాటి రెక్కలు కత్తిరించాడు. మైనాకుడు సముద్రంలో దూరి తప్పించుకున్నాడు. ఆ విధంగా dadhichi maharshi శరీరంలో నుండి బయటకు వచ్చిన ఆయుధాలు మునుపటి కంటే శక్తివంతంగా పదునుగా తయారై దేవతల ధర్మ సంస్థాపనకు ఎంతో ఉపయోగపడ్డాయి, ఎంతో ఉపయోగపడ్డాయి. అలా dadhichi maharshi శరీర భాగాలు అజరామరాలై ఆచంద్ర తారార్కం కీర్తిగాంచి ఆయన నిస్వార్థ త్యాగ బుద్ధికి ప్రతీకలుగా దేవతల చేతులలో నిలిచి ధర్మ సంస్థాపన చేశాయి. dadhichi maharshi యొక్క ఈ కథ ద్వారా మనము అలవర్చుకోవలసినటువంటి సుగుణాలు రెండు. ఒకటి నిస్వార్థ బుద్ధి, మరొకటి త్యాగ బుద్ధి. ఈ రెండు సుగుణాలు అలవర్చుకోవాలంటే ధర్మాన్ని దైవంగా పరిగణించాలి. మనం చేసే మంచి పనిని పూజగా భావించాలి. ధర్మమే దైవము, కర్మయే పూజ. ధర్మమే దైవము, కర్మయే పూజ. ధర్మో రక్షతి రక్షితః, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. Righteousness is God, work is worship. Righteousness is God, work is worship. అన్న మాటలను గుర్తు చేసుకో, అన్న మాటలను గుర్తు చేసుకో, అవే నిన్ను కాపాడునని ఇకనైనా తెలుసుకో.
ధర్మమే దైవము, కర్మయే పూజ. ధర్మమే దైవము, కర్మయే పూజ. ధర్మమే దైవము, కర్మయే పూజ. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం ఈశ్వరార్పణమస్తు. స్వస్తి.